ప్రయాణికులకు తమ ప్రయాణం మరింత సౌకర్యవంతంగా ఉండేందుకు కర్ణాటక ప్రభుత్వం అధునాతన సదుపాయాలతో కూడిన బస్సులను అందుబాటులోకి తేనుంది. దూర ప్రాంతాలకు ప్రయాణించే వారికి ఇవి ఎంతో అనుకూలంగా ఉండేలా అధునాతన సౌకర్యాలతో కూడిన తొమ్మిది వేల ఆరు వందల Volvo multi axle seater Fruto తరహా బస్సులను అందుబాటులోకి తీసుకొస్తోంది. బస్సుల ప్రత్యేకతను రవాణా శాఖ మంత్రి రామలింగారెడ్డి అధికారులతో కలిసి పరిశీలించారు. శక్తివంతమైన హాలోజిన్ హెడ్లైట్, డే రన్నింగ్ లైట్లతో పాటు లోపల విలాసవంతమైన డిజైన్లతో కూడిన ఈ బస్సును నూతన సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేశారు. అధిక వేగం, మైలేజ్తో పాటు ప్రయాణికులు కూర్చునే సీట్ల మధ్య సౌకర్యంగా ఖాళీ ఉంటుంది. అగ్ని ప్రమాదాల నియంత్రణకు ఫైర్ అలారం, రక్షణ వ్యవస్థ వంటివి అమర్చారు. మంగళూరు, కుందాపుర, మైసూర్, శివమొగ్గ, చిక్మంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ముంబై, షిరిడి, చెన్నై, ఎర్నాకుళం తదితర ప్రాంతాలకు ఈ బస్సులు నడపనున్నారు. ఇందుకోసం తొలి విడతగా ఇరవై బస్సులు కొనుగోలు చేశారు.